వసంతం నూతన ఆరంభానికి సంకేతం. ఈ ఉగాది నుండి విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభమవుతోంది. అయితే విశ్వావసు అనే నామానికున్న అర్థమేమిటో మీకు తెలుసా? విశ్వం అంటే ఈ సమస్త బ్రహ్మాండం, వసు అంటే ధారక శక్తి, విశ్వావసు అంటే సృష్టిని ఆవహించిన శక్తి. అదే మనలోని జీవశక్తి, ప్రకృతిని చైతన్యవంతం చేసే శక్తి. ఈ ఉగాది నాడు మనం చేసుకునే ఉగాది పచ్చడిలోని 6 రుచులు మన ఆరోగ్యంతో మాత్రమే కాదు, షట్ చక్రాలతో కూడా సంబంధం కలిగి ఉంటాయి. అదెలాగో ఇప్పుడు చూద్దాం. తీపి మూలాధార చక్రం, భూమితత్వం, భద్రత, స్థిరత్వాన్ని సూచిస్తుంది. తీపి రుచి మనలో భద్రత భావాన్ని పెంచుతుంది. పులుపు స్వాధిష్టాన చక్రం, జలతత్వం, కోరికలు, సృజనశీలతను ప్రతిబింబిస్తుంది. లవణం మణిపూర చక్రం, అగ్నితత్వం, శక్తి, చైతన్యాన్ని సూచిస్తుంది. చేదు అనాహత చక్రం, వాయుతత్వం, శుద్ధి, మానసిక స్వచ్ఛతను సూచిస్తుంది. కారం విశుద్ధి చక్రం, ఆకాశతత్వం, వ్యక్తీకరణ, స్వతంత్రతను సూచిస్తుంది. వగరు ఆజ్ఞాచక్రం, మనస్సు తత్వం, ఆత్మసాధన, అంతర్గత జ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ షడ్రుచులతో సంబంధం కలిగిన షట్చక్రాలను అధిగమించి సాధకుడు కుండలినీ శక్తిని సహస్రార చక్రంలోని శివునితో ఐక్యం చేసినప్పుడే సాధకుడికి జీవన్ముక్తి కలుగుతుంది. అయితే కుండలినీ శక్తి సహస్రార చక్రంలోనే ఎక్కువ కాలం ఉండినట్లయితే కలిగే తీవ్ర పరిణామాలేమిటో తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింది వీడియో చూడండి.